FMRAI ఆధ్వర్యంలో D P దూబే వర్ధంతి. మెడికల్ రిప్రజెంటేటివ్స్ యూనియన్ FMRAI అఖిల భారత మాజీ ప్రధాన కార్యదర్శి D P దూబే వర్ధంతి సందర్భంగా విశాఖపట్నంలో అఫీషియల్ కాలనీలో ఉన్న యూనియన్ ఆఫీస్లో మెడికల్ రిప్రజెంటేటివ్స్ D P దూబే గారి చిత్రపటానికి కేకే చౌదరి ఆధ్వర్యంలో పుష్పాంజలి ఘటించారు. జిల్లా సహాయ కార్యదర్శి వర్మ గారు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మిగతా మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి చంద్రమౌళి మాట్లాడుతూ D P దూబే గారు ప్రధాన కార్యదర్శి పదవిని చేపట్టిన తరువాత కార్మిక వర్గంలో అనేక మార్పులు వచ్చాయని, ముఖ్యంగా గ్లోబలైజేషన్ అనే ప్రక్రియ వచ్చి కార్మిక వర్గానికి విపరీతమైన దోపిడీ జరిగిందని, అనేక మంది ఉద్యోగాలు కోల్పోయారని, అయినప్పటికీ D P దూబే గారు లాంటి సమర్థవంతమైన నాయకుడు ఉండటం ద్వారా ఆ సమయంలో ఒక్క ఉద్యోగం కూడా మెడికల్ రిప్రజెంటేటివ్ కోల్పోలేదని, అంతేకాకుండా అనేకమైన కంపెనీలు బైలేటరల్ డిస్కషన్ ద్వారా మెడికల్ రిప్రజెంటేటివ్స్కి మరింత సౌకర్యాలు కల్పించగలిగారని, ఇటువంటి నాయకత్వం కోసం అతని ఆశయ సాధన కోసం ముఖ్యంగా ప్రతి సంవత్సరం అతని వర్ధంతి రోజున ప్రత్యుపకార కార్యక్రమాలు అంటే నకిలీ మందులకు వ్యతిరేకంగా నల్ల బజారులను, మందులు అమ్మకాలకు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో సెమినార్లు పెట్టి ప్రజలకు సేవ చేస్తున్నారని, ఈ సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపడతామని, దానిలో భాగంగా విశాఖపట్నంలో కూడా జనరిక్ మందులపైన సెమినార్ పెట్టబోతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు శ్రీనివాసు, అలాగే భారీ వర్షాలతో ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మెడికల్ రిప్రజెంటేటివ్స్ హాజరై నివాళులర్పించారు.
చెప్పాల్సింది ఏంటంటే FMRI మొదలైన తర్వాత జేఎస్ మజుందార్ గారు 18 సంవత్సరాలు జనరల్ సెక్రటరీగా పనిచేసిన తర్వాత D P దుబే గారిని, సుధీర్ కుమార్ గారిని మొత్తం FMRI చేతుల్లో పెట్టడం జరిగింది. కారణం ఏంటి అంటే ర్యాప్టకాస్ బ్రెట్లో ఇద్దరు పనిచేశారు. ర్యాప్టకాస్ బ్రెట్ సుధీర్ కుమార్ గారు, D P దుబే గారు. D P దుబే గారు పూర్తి పేరు దుర్గా ప్రసాద్ దుబే. ఇతను మధ్యప్రదేశ్లో పనిచేశాడు, ఇతను చెన్నైలో పనిచేశాడు సుధీర్ కుమార్ గారు. అయితే ర్యాప్టకాస్ బ్రెట్ అనేది ఆల్ ఇండియా ఉద్యమం జరిగింది. ఏంటి అంటే మాకు రికగ్నైజేషన్ అవసరం లేదు, యూనియన్ అవసరం లేదు, మాది హైర్ అండ్ ఫైర్, మేము ఉన్నప్పుడు ఉద్యోగాలు మా ఇష్టం వచ్చినప్పుడు ఉంచుతాం, లేనప్పుడు తొలగిస్తాం అనే నినాదంతో వచ్చినప్పుడు దేశం మొత్తం మీద ఉద్యమం అనేది చేయటం జరిగింది. చేసేటప్పుడు D P దుబే గారిని, సుధీర్ కుమార్ గారికి తప్ప అందరికీ ఉద్యోగాలు ఇస్తాం అనేసి వాళ్ళ కంపెనీ ఒక పెట్టింది. పెట్టగానే ఏం చేశారంటే వీళ్ళిద్దరు కూడా సాక్రిఫై చేసి మాకు ఉద్యోగాలు అక్కర్లేదు, మిగతా వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తే చాలు అని చెప్పి వాళ్ళేమో సాక్రిఫై చేసి వచ్చారు. అప్పటి నుంచి D P దుబే గారు ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా 22 సంవత్సరాలు చేశారు. అలాగే సుధీర్ కుమార్ గారు ఆల్ ఇండియా ప్రెసిడెంట్గా చేశారు. ఇతని వైపు కలకత్తాలో ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేశారు, పనిచేశారు. అప్పటికి ఒక అమ్మాయి, సుధీర్ కుమార్ గారికి ఒక అబ్బాయి అనమాట. అతను గవర్నమెంట్ టీచర్ అయినప్పటికీ, అంటే అలా ఆవిడే అయినప్పటికీ రిజైన్ చేసి FMRAI కోసం హోల్ టైమర్గా ఢిల్లీలో అతను అక్కడ ఢిల్లీ నార్త్ ఇండియాలో మెడికల్ రిప్రజెంటేటివ్ ఉద్యమాన్ని నడిపించడానికి అతను సాక్రిఫై చేశారు. ఇతను ఇక్కడ సాక్రిఫై చేశారు. అయితే D P దూబే గారిలో ఉన్న స్పెషల్ ఏంటంటే 22 సంవత్సరాలు చేసిన తర్వాత వాలంటీర్గా ఇంకెవరైనా వస్తే తీసుకోండి అని చెప్పి అప్పటికే అతనికి పార్కిన్సన్ డిసీజ్ వచ్చింది. ఇతను విశాఖపట్నం కనీసం ఒక 20 సార్లు వచ్చుంటారు. ఎందుకు చెప్తున్నానంటే మనకు 375 యూనిట్లు ఉన్నప్పటికీ విశాఖపట్నానికి 20 సార్లు వచ్చారంటే అతను జీవితం మొత్తం ట్రావెలింగే. అంటే నూక్ అండ్ కార్నర్స్ లో ఉన్న, అంటే విజయనగరం మనకు కొత్తగా వచ్చింది అప్పట్లో, అలాంటి చిన్న చిన్న సబ్ యూనిట్స్ విజిట్ చేశాడు. అది ఆల్ ఇండియా జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు. మనం ఈ ఆఫీస్ కొనుక్కున్నప్పుడు కూడా ఈ ఆఫీస్ ఇనాగ్రేషన్ కూడా వచ్చారు. ఈ ఆఫీస్ ఎంత ఉంది, దానికి ఇనాగ్రేషన్కి FMRI general secretary రావాల్సిన పని ఏంటంటే అతను వచ్చి తీరుతారు. అందుకంటే మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి ఒక యూనిటీగా ఉంచడం. రెండోది, ఇతను జనరల్ సెక్రటరీ అంటే కీ పర్సన్. ఇతను వచ్చిన తర్వాతే మనం ఇప్పుడు ఏదైతే సఫర్ అవుతున్నామో చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు లేవు, మన కార్మిక చట్టాలు మారుతున్నాయి. ఆ టైంలోనే ఇతను జనరల్ అతకన్నా ముందు అనమాట. ఇవన్నీ అతను ఫేస్ చేశాడు. గ్లోబలైజేషన్ ఫేస్ చేశాడు, ఎల్పిజిని ఫేస్ చేశాడు. అతను గర్వంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఏదైతే గ్లోబలైజేషన్ ఎల్పిజి వచ్చిందో ఒకే కంపెనీ అంటే బొంబాయిలో 30 లక్షలు, అంటే మొత్తం కంపెనీలను కలిసి 30 లక్షల ఉద్యోగాలు పోయాయి ఒక రోజుకి. అతను మనం గర్వంగా చెప్పవలసింది ఏంటంటే గ్లోబలైజేషన్ అయినప్పటికీ ఎప్పటికి కూడా కంపెనీ వాడు ఉద్యోగం తీయలేని పరిస్థితిలో ఉన్నాడంటే because of the FMRI strength అని అప్పట్లో అతను చెప్పాడు. ఒక్క ఉద్యోగం కూడా పోనివ్వలేదు అతను జనరల్ సెక్రటరీగా ఉండేటప్పుడు. అతని మీద మనకి పెద్ద పెద్ద కేసులు, ఒక్క లాంటి కేసులు డైరెక్ట్ క్రిమినల్ కేసులు వేశారు వీళ్ళ మీద. అయినప్పటికీ అతను ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా తగ్గలేదు. ఎన్ని కంపెనీల మీద అతను కేసులు వేసాడు అనేది, అతని మీద ఎన్ని కంపెనీలు కేసులు వేసాడు, అలాగే ఎన్ని కంపెనీల మీద నెగోషియేషన్ చేశాడు. అలాగే మనకి అతను ఉండేటప్పుడే మనకి 29 కంపెనీలు నెగోషియేషన్లో మనకి మన బయలాటరల్ ఉద్యమంలో తీసుకొచ్చాడంటే ఇది మామూలు విషయం కాదు ఈ రోజుల్లో. అంటే గ్లోబలైజేషన్ వచ్చిన తర్వాత కూడా అంటే అంత స్ట్రాంగెస్ట్ పర్సన్. అందుకే మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఈ రోజు ఈ పరిస్థితుల్లో మనం ఉన్నామంటే కారణం అనేది D P దూబే లాంటి వాళ్ళు. అందుకు వాళ్ళ సాక్రిఫై చేశారు. అతను జీవితాంతం ఉద్యోగం లేదు. ఎంత దారుణం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అతను చనిపోయిన తర్వాత కూడా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పింది ఏంటంటే అతను జనరల్ సెక్రటరీ అయిన తర్వాత ఒక్కరోజు కూడా ఇంట్లో లేరు, ఫ్యామిలీతో గడపలేదు, మొత్తం ప్రజల కోసం చేశారు అని ఈ రోజు అంటే ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు. అంటే అతను మన కోసం ఎంత సాక్రిఫై చేశాడు అంటే మరి వేరే యూనియన్లో అతను ఏం పని చేయలేదు, ఓన్లీ FMRI అంటే కేవలం మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి మాత్రమే పనిచేసి ఇంత సాక్రిఫై చేశారు. కాబట్టి ఈ రోజు దేశం మొత్తం మీద మనం అతను వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. ఇది ఒకటే కాదు, ఆ వర్ధంతి రోజే మనం ఒక నినాదం తీసుకుంటాం, కొత్త నినాదం. ఈ సంవత్సరం ఏం తీసుకున్నాం మనం? జనరిక్ వ్యతిరేకంగా పోరాటం అనే నినాదం. ప్రతి సంవత్సరం కల్తీ మందుల కోసం రకరకాలుగా ప్రతి సంవత్సరం ఒక్కొక్క సెమినార్ జరుపుతున్నాం. ఈ సంవత్సరం కూడా మనం 2-3 రోజుల్లో మనం కూడా ఒక డేట్ నిర్ణయించి ఆ సెమినార్ డెఫినెట్గా జరుపుతాము. ఎందుకంటే ఇవన్నీ అతని ఆశయాలు అన్నమాట. ఈ ఆశయాలు మనం సాధించడానికి ప్రతి మెడికల్ రిప్రజెంటేటివ్ కంకణం కట్టుకోవాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాంగ్రెస్.
సాధిస్తాం కామ్రేడ్ దుబే గారి ఆశయాలు, సాధిస్తాం కామ్రేడ్ దుబే గారి ఆశయాలు.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
FMRAI జిందాబాద్, CITU జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్. సిఐ.